Audio Jungle.
Khammam నగర బైపాస్ రోడ్ తారకరామ ఆటోనగర్ లోగల ఫోర్ వీలర్స్ టెక్నీషియన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పంద్రాగస్టు సందర్భాన్ని పురస్కరించుకుని వెయ్యి అడుగుల జాతీయ జెండాను కార్మికులు తమ భుజాల మీద మోస్తూ ఖమ్మం నగర పురవీధుల్లో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రారంభించారు. ప్రతినిత్యం పని ఒత్తిళ్లలో ఉన్న కార్మికులు జాతీయత భావంతో సుమారు ఐదు వందలు మంది జాతీయ జెండాకు ఇరువైపులా పట్టుకుని నగర పురవీధుల్లో ర్యాలీ నిర్వహించారు. బైపాస్ రోడ్, కాలవ ఒడ్డు, మయూరి సెంటర్ మీదుగా Z P centre, I T hub circle మీదుగా ఇందిరా నగర్ వరకు ఈ ర్యాలీ సాగింది. అందరూ భారత్ కి జై అంటూ ఖమ్మం పురవీధులన్నీ మారుమ్రోగాయి. ఈ కార్యక్రమంలో తారకరామ ఆటోనగర్ అధ్యక్షులు మహంకాళి మల్లికార్జున్, రవి, జానీ పాషా, కిషోర్, శ్రీనివాసరావు, చామేందర్ రెడ్డి, స్థానిక కార్మిక నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఖమ్మం నగర బైపాస్ రోడ్ తారకరామ ఆటోనగర్ లోగల ఫోర్ వీలర్స్ టెక్నీషియన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పంద్రాగస్టు సందర్భాన్ని పురస్కరించుకుని వెయ్యి అడుగుల జాతీయ జెండాను కార్మికులు తమ భుజాల మీద మోస్తూ ఖమ్మం నగర పురవీధుల్లో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రారంభించారు. ప్రతినిత్యం పని ఒత్తిళ్లలో ఉన్న కార్మికులు జాతీయత భావంతో సుమారు ఐదు వందలు మంది జాతీయ జెండాకు ఇరువైపులా పట్టుకుని నగర పురవీధుల్లో ర్యాలీ నిర్వహించారు. బైపాస్ రోడ్, కాలవ ఒడ్డు, మయూరి సెంటర్ మీదుగా Z P centre, I T hub circle మీదుగా ఇందిరా నగర్ వరకు ఈ ర్యాలీ సాగింది. అందరూ భారత్ కి జై అంటూ ఖమ్మం పురవీధులన్నీ మారుమ్రోగాయి.